Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న, రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు చాలామంది రోడ్ మ్యాప్ గురించి అడుగుతున్నారు. సో నేను గతంలోనే ఒకసారి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ సబ్జెక్ట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది గతంలో నేను చెప్పి ఉన్నాను. కాకపోతే కొత్త సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా కరెక్ట్ ఎగ్జాక్ట్ టైం టేబుల్ కావచ్చు, లేకపోతే ఎగ్జాక్ట్ రూట్ మ్యాప్ కావచ్చు, ఒకసారి ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మీకు ఒక రోడ్ మ్యాప్ తీసుకొచ్చాను. ఫస్ట్ మీకు ఇప్పుడున్న నోటిఫికేషన్లు, నేను రాబోయే ఎన్టీపీసీ కావచ్చు, లేకపోతే గ్రూప్ డి కావచ్చు, వాటి గురించి డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ఎగ్జామ్స్ ఇప్పుడు ఉండవు. 2025 ఫిబ్రవరి 6 మార్చ్ తర్వాతనే ఉంటాయి. ఇప్పుడు వస్తుంది మనకి 2024లో అక్టోబరు, అదేవిధంగా ఆగస్టులో వచ్చే నోటిఫికేషన్కి ఎగ్జామ్ 2024 డిసెంబర్లో ఏం పెట్టరు. ఎందుకంటే ముందు అవ్వాల్సిన ఎగ్జామ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఏఎల్పి ఉంది, టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉంది, RPF constable, RPF SI, ALP CBT 2 ఉంది, అదేవిధంగా JE ఉంది, పారామెడికల్ ఉంది. ఇవన్నీ అయిన తర్వాత ఎన్టీపీసీ గ్రూప్ డికి వెళ్తాడు. So NTPC group D exams ఇప్పుడు ఉండే అవకాశం లేదు. సరే, మరి ఫస్ట్ మీరు ఎన్టీపీసీ మంచి పోస్ట్ ఎన్టీపీసీకే టార్గెట్ పెట్టుకుంటారంటే అది మీ ఇష్టం. మీకు ఓన్లీ మీ గోల్ ఎన్టీపీసీ అయితే ఎన్టీపీసీ ఇప్పటి నుంచే టార్గెట్ పెట్టుకోండి. లేదు నాకు ఇంకా ఏఎల్పి ఉంది, JE ఉంది, RPF కూడా ఉంది, వీటన్నిటితో పాటు ఫ్యూచర్లో నాకు ఎన్టీపీసీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే దానికి తగ్గట్టు నేను ఒక రోడ్ మ్యాప్ చెప్తాను. ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఎన్టీపీసీకి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు సపరేట్గా ఈ విధంగా అంటున్నా అంటే ఎన్టీపీసీలో జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఏఎల్పీలో జనరల్ అవేర్నెస్ ఉండనే ఉండదు. అలా అని చెప్పి ఇప్పటి నుంచే జనరల్ అవేర్నెస్ చదువుకుంటా కూర్చుంటావా? అలా కూర్చుంటే నీకు ఏఎల్పీకి సబ్జెక్ట్ అంతా లాస్ అవుతావు, నువ్వు టైం అంతా వేస్ట్ అవుతుంది. నీకు ఇక్కడ ఏఎల్పీ జాబ్ కొట్టలేవు, అక్కడికి ఫ్యూచర్లో వెళ్ళేపాటికి ఎన్టీపీసీ కూడా రాదు. సో కాబట్టి ఫస్ట్ ఒక గైడెన్స్ అనేది, ఒక రోడ్ మ్యాప్ అనేది ఇంపార్టెంట్. నేను దానికి తగ్గట్టుగా ఈ రోడ్ మ్యాప్ చెప్తున్నాను. ఫస్ట్ మీరు ఇది ఒకటి మనసులో పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. First step ALP 1. ALP step 1 వచ్చేసి ఏఎల్పి. మీకు ఫస్ట్ ఏఎల్పి కనుక నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉండి ఈ పాటికి అప్లై చేసి ఉంటే కనుక మీ గురి మొత్తం ఏఎల్పి మీదే ఉండాలి. If any case నాకు ఏఎల్పి లేదు, నాకు ఎలిజిబిలిటీ లేదు అనుకుంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 పైన నెక్స్ట్ మీ గురి ఉండాలి. నేను టెక్నీషియన్ గ్రేడ్ 3 పైన గురి ఉండాలి అంటే ఎప్పుడు? ఏఎల్పి లేదు నాకు అనుకున్నప్పుడు. ఒకవేళ టెక్నీషియన్ గ్రేడ్ 3 ఏఎల్పి కూడా లేదు, మరి ఇప్పటి నుంచి మీరు దేనికి ప్రిపేర్ అవ్వాలి? JE, RPF, ఎన్టీపీసీకి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ గోల్ కేవలం ఏఎల్పి అయితే ఏ సబ్జెక్టు మొదట చదవాలి అంటే ఇక్కడ మీకు డిస్ప్లే పైన చూపించినట్లు first mathematics, reasoning, science and engineering, basic science and ఇంజనీరింగ్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. జస్ట్ మీ ఏఎల్పి ఒకటే ఉంటే, Technician గ్రేడ్ 3 JE విని నాకు లేవు అనుకుంటే ఫస్ట్ ఇది చదవండి, నేను చెప్పినట్టు చదవండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను చెప్పిందే చేయాలని కూడా అంటలేదు. ఫస్ట్ నేను చెప్పింది కరెక్టో కాదో ఆలోచించుకొని దానికి అనువుగా మీరు ప్లాన్ చేసుకోండి. మీ గోల్ ALP మాత్రమే, నాకు ALP exam మాత్రమే ఉంది అనుకుంటే first mathematics, reasoning, science and engineering చదవండి. అదేంటి సార్ సైన్స్ ఉంది కదా CBT 1లో అంటే, సైన్స్ చదువుకుంటా కూర్చుంటే నీకు ఇప్పుడు కాదు అది. నీకు basic science and engineering first finish చేయి. నీ గోల్ CBT 2, CBT 1 కూడా క్లియర్ అవ్వాలి. మరి CBT 1 ఎట్లా క్లియర్ అవుతుంది? మనకు మ్యాథ్స్ ఉంది, రీజనింగ్ ఉంది, అస్త్రాలు రెండు ఉన్నాయి మనకి. మ్యాథ్స్ రీజనింగ్ బాగా చేసుకొని, అదేవిధంగా ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఫిజిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి మనం చేసుకుంటే CBT 1 ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాం. దానికి సపరేట్గా సైన్స్ చదవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఫస్ట్ మీరు టార్గెట్ ALPకి అయితే 3, maths, reasoning, basic science and engineering. ఈ మూడు అయిపోయినాయి నాకు, ఇంకా నాకు చాలా టైం మిగులుతుంది, నేను వీటిలో పర్ఫెక్ట్ అయిపోయినా అనుకుంటే అప్పుడు సైన్స్కి వెళ్ళు. ప్లస్ అని ఉంది చూడండి, ప్లస్ సైన్స్ అని పెట్టాను. నువ్వు పై మూడు సక్సెస్ అవ్వకుండా, పై మూడు పర్ఫెక్ట్ అవ్వకుండా కింద దానికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. రేపు ఎగ్జామ్ అనుకుంటే ఇవాళ వరకు కూడా అది ముట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇది నా ఒపీనియన్. సైన్స్ అనేది మీకు పై మూడు సబ్జెక్టులు కంప్లీట్ కాకపోతే అసలు ముట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకు? CBT 1లో మాత్రమే సైన్స్ అనేది ఉంటుంది. CBT 1లో మ్యాథ్స్, రీజనింగ్ బాగా చేసి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో సైన్స్కి సంబంధించిన 7-8 టాపిక్స్ ఉంటాయి, అవి కూడా చదువుకుంటే ఈజీగా క్వాలిఫై అయిపోతాం. ఇంకో 10-15 మార్కులు ఎక్కువనే వస్తాయి మనకి. సో కాబట్టి సైన్స్ గురించి ఆలోచించుకోండి, టైం మిగిలితే సైన్స్కి వెళ్ళండి. నెక్స్ట్ TECHNICIAN గ్రేడ్ 3 ఉంది అనుకుందాం. నీ గోల్ TECHNICIAN గ్రేడ్ 3, ALP లేదు, ఇతర ఇతర ఏవీ లేవు, NTPC group D ఇప్పుడు గురించి చెప్పట్లేదు నేను, అవి ఫ్యూచర్లో మాట్లాడుకుందాం ఆ నోటిఫికేషన్స్ వచ్చినాక. ఫస్ట్ అయితే ఉన్న వాటిని కంప్లీట్ చేద్దాం, ఉన్న వాటిలో ఒకటి పర్ఫెక్ట్, ఒకటి జాబ్ కన్ఫర్మ్ చేసుకుందాం, ఆ తర్వాత NTPC group D side వెళ్దాం. ఎందుకు దానికి చాలా టైం ఉంది. వాటిలో కూడా మ్యాథ్స్ రీజనింగ్ ఉంటాయి, అవి ఆల్రెడీ ఇప్పుడు ఫినిష్ అయిపోతాయి నీకు. దాంట్లో నువ్వు చేయాల్సింది ఇంకా జనరల్ అవేర్నెస్, అదేవిధంగా కొద్దిపాటి ఇతర ఇతర కరెంట్ అఫైర్స్ ఇవి చదువుకోవాల్సి ఉంటుంది. వాటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరే, నీ గోల్ ఓన్లీ TECHNICIAN గ్రేడ్ 3 అనుకుందాం. సో TECHNICIAN గ్రేడ్ 3 అయితే నువ్వు ఫస్ట్ చేయాల్సింది మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్, ఈ మూడు చదువుకోవాలి ఫస్ట్. ఇంకా దేని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. TECHNICIAN గ్రేడ్ 3 అని టార్గెట్ అయితే ఫస్ట్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ ఈ మూడు చదువుకొని ఆ తర్వాత టైం మిగిలితేనే మీరు జనరల్ స్టడీస్కి లేకపోతే కరెంట్ అఫైర్స్కి వెళ్ళొచ్చు. అసలు అది చదువుకోకపోయినా ప్రాబ్లం లేదు. మీరు ఈ మూడు పర్ఫెక్ట్గా సెంట్ బై సెంట్ కరెక్ట్గా చదువుకుంటే మీరు ఈజీగా జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ చేయకుండా కూడా జాబ్ తెచ్చుకోవచ్చు. అలా అని నేను జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ చదవద్దు అంటలేదు, ఇవి కంప్లీట్ అయినాక వాటి జోలికి వెళ్ళండి. నెక్స్ట్ నీ గోల్ JE. ఒకవేళ నీ గోల్ JE అంటే ఇప్పటి నుంచి నువ్వు చదవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటో తెలుసా? Mathematics, reasoning, science, core subject ఇప్పటి నుంచే చదువుకుంటాలి. అసలు JEకి సంబంధించి నోటిఫికేషన్, ఇంత పెద్ద నోటిఫికేషన్ గతంలో ఎప్పుడూ వచ్చింది లేదు నాకు తెలిసైతే. ఇది చాలా పెద్ద పోస్టులు, 9000 అంటే చాలా పెద్దవి.
కోర్ సబ్జెక్ట్ బాగా ఐడియా ఉంటే ఈజీగా కొట్టేయచ్చు. కోర్ సబ్జెక్ట్ నీ దగ్గర బుక్ లేదా అనుకుంటావా? ఏ బుక్ పలానా బుక్ పలానా బుక్ అని చదువుకోవద్దు. నేను ఇచ్చినా సరే, నేను కూడా ఒక కోర్ బుక్ తయారు చేశాను అనుకోండి తెలుగు మీడియం వాళ్ళకి, అది చదువుకుంటే చదువుకోవచ్చు. కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తాం? నేనైనా సరే ఇంకెవరైనా సరే రాసేది ఆల్రెడీ మనం చదువుకున్న బీటెక్లో లేకపోతే డిప్లొమాలో లేకపోతే వీటికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్లో నుంచే మ్యాటర్ అంతా తీసుకుంటాం. సో మీరు కోర్ సబ్జెక్ట్కి సంబంధించింది ఆ టెక్స్ట్ బుక్స్ అన్ని కలెక్ట్ చేసుకుని ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతే మీరు CBT 2కి ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. సో జేఈకి మీరు ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే mathematics, reasoning, science, core subject ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. జనరల్ అవేర్నెస్ గురించి వదిలేయండి, అది CBT 1లో ఉంటుంది, CBT 2లో కూడా ఉంటుంది. కానీ అది చదువుకోకుండా కూడా మీరు జాబ్ తెచ్చుకోవచ్చు. ఫస్ట్ పై 4 కంప్లీట్ చేయండి. If any case మీకు ALP మరియు JE రెండింటికి ఎలిజిబుల్ ఉంది, నాకు రెండింటికి గోల్ అనుకుందాం, నాకు ఈ రెండిట్లో ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా వస్తుంది, నేను దానికి తగ్గట్టు ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటే మీరు చదవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి? రెండు చూసుకుంటేనే. లేదు కేవలం నా గోల్ ALP అనుకుంటే ఇందాక నేను చెప్పాను ALP వాళ్ళు ఏం చదవాలనేది, లేదు కేవలం JE అంటే JE వాళ్ళు ఏం చదవాలో చెప్పాను. అంతేగాని రెండు గోల్ అనుకుంటే ఇక్కడ చూపించినే చదువుకోవాలి. First mathematics, reasoning, science and engineering, science, core subject ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. నేను కోర్ సబ్జెక్ట్ ఎప్పుడో JE CBT 1 clear అయిన తర్వాత చూసుకుంటా అనుకుంటే JE రాదు నీకు. సో ఆల్రెడీ గతంలో ఇప్పుడు ఫ్రెషర్స్కి ఇంకా ఎక్కువగా అవకాశం ఉంటుంది JE job clear చేయడానికి. ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ సబ్జెక్ట్ పైన అవగాహనతోనే బయటకు వస్తారు. ఒక 4-5 సంవత్సరాలు అయింది బీటెక్ అయిపోయి డిప్లొమా అయిపోయిన వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ పోతుంది, వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్, నీ గోల్ ALP లేదా టెక్నీషియన్ గ్రేడ్ 3, ఈ రెండిట్లో నాకు ఖచ్చితంగా ఒక జాబ్ వస్తుంది అనుకున్నావు అనుకో, నువ్వు చదవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటో తెలుసా? Mathematics, reasoning, science, basic science and engineering. ఈ 4 సబ్జెక్టులు చదవాలి. ఇవి 4 కంప్లీట్ అయిపోయింది 100కి 100% నాకు మార్క్స్ వస్తాయి అనుకుంటే ఇతర ఇతర ఏమైనా ఉంటే దాని జోలికి వెళ్ళాలి తప్ప అప్పటి వరకు మిగతా ఏ సబ్జెక్ట్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది NTPC కావచ్చు, GROUP-D కావచ్చు, ALP కావచ్చు, JE కావచ్చు, TECHNICIAN కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ RPF కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి.
సో ఆ 146 మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium అవైలబుల్లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 days time table కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.